పాదముందు తలమిచ్చే వరకంత సేపు తల దాచుకుంటున్నారు రేణుక ఎల్లమ్మ అంటున్నది. అవ్వలారా పెద్ద మేతని పోషణ ఏనాడేట పొలిమరంతా నారిదాగుతారు కానీ పొయ్యికాడ వచ్చినాక నారిదాగలం ఏనాడు అన్నాడు. అన్నప్పుడు ఎట్లా అడిగిన ఇంటి పోసాని ఏమంటే అడుగుతున్నాడంట. అమ్మా పోసాని,
ఏందయ్యా ఏంది?
అమ్మా పోసాని,
ఏందయ్యా ఎన్నెడు
ఎన్నడ లేని ప్రేమంటున్నావనంగా ఇవల్ల అస్సని మంగళవారం నాడు ఏలాంటి గంట మనగా నేను పొద్దుగల్లా పట్టడంత కళ్ళు తీసుకొచ్చి పందిట్ల దించినమ్మా. నేను షేరు కనుక పాలు తీసుకొచ్చి కనుక ఎట్లాడి దిగుట్ల పెట్టినమ్మా. మరి ఇంతవరకు తెమ్మంటే తెచ్చిందానివా, ఇంటి తాగిందానివా?
అంత దూరం అంటే అంతే రాని తీసుకొచ్చి పాలు పాలు కల్లేరా తీసుకొచ్చి.
వరిగాదు వరిగాదే పోసాని చెప్పుతున్నా ఇంకొక మాట ఉన్నదే. రేణుక ఎల్లమ్మ నాట, రేవడి ఎల్లమ్మ పంచ ఇంటి దేవత పర్వతమ్మ బిడ్డ నడవల దూతమాత కలుతును కోడల గంభీర రాలు ఎల్లమ్మ నాట. ఓ ఉపాదమంతా తల ఏమంటుంది, వరగంట సేపు టైం ఏమంటున్నారే అన్నప్పుడు ఎట్లా అడిగంటే ఇంటి పోసాని ఏమంట ఉన్నదాట ఎవ్వలారా. అయ్యా మీకేం తక్కువయ్యా? ఇంకేం తక్కువ? ఏం లొల్లింది?
ఏం కాలే.
వరరే ఏనాడు వరగా అడిగింది వరగా అమ్మ పొద్దు పడితే సూర్యుడు మన ఇంట్లో కనిపిస్తున్నాడు, పొద్దు ఊపితే చంద్రుడు మనగా మన ఇంట్లో కనిపిస్తున్నాడు. తాటి కమ్మల గురించి తడతడ ఉన్నది, ఈత కమ్మల గురించి కలకల ఉన్నది. మాయమ్మలారా ఇద్దరి కుక్క మంచం ఉన్నది, మంచం మీద నేనుంటే మంచం కింద నువ్వున్నవయ్యా. అమ్మను ఎల్లమ్మన కొల్లెమ్మన ఉండడానికి మనదేమని అంటుంది కనుక మాది వాళ్ళ మాట విన్నప్పుడేమనంగా రేణుక ఎల్లమ్మ ఉన్నోనింటికి దూరపోవాలి, లేనోనింటికి తినబోవాలి. ఇక్కడ నాకు వరగంట కాదు మనంగా 6 రోజులైనా సరే 6 నెలల టైం దొరుకుతుంది అనుకుంటుంది రేణుక ఎల్లమ్మ నాట. కొడకరాడ రాముడారా రాముడారా నీ పేరు చెప్పుకుంటే రాముడారా నాకు నిల్వ నీళ్ళ లేకపాయే రామ రామ, నాకు సాగ చోట లేకపాయే రామ రామ. అయ్య కౌసువాడ రాముడారా రామ రామ, నాకు గంభీరమైపాయే రాముడారా, నాకు నీసువాడ రాముడారా రామ రామ, నాకు నిత్యవల్ల కలిగినారా రామ రామ. కౌసువాడ రామయ్య గంభీరమైపోతుంది, నీసువాడ రామయ్య నిత్యమైపోతుంది. ఎక్కడైతే ఏమైతే తల దాసుకుందని కనుక్కుంటుంది రేణుక ఎల్లమ్మ నాట. కట్టుకున్న కాయసీర ఇత్త, పెట్టుకున్న పూచనాలు ఇత్త, పేనింగ సొమ్మలు ఇత్తనాని ఏనాడు ఏట్లాడి అంటే మనకు మాది వల్ల చెప్పింది రేణుక ఎల్లమ్మ. కడుపులేని పోసాని ఏమనుకుంటున్నా, ఈ ఎల్లటి నుంచి మనకి ఇన్ని సొమ్ములు తీసుకుంటేనంటే నేను రేపటి నుంచి లేకి నూక ఒకటే బంద్ అయిపోతుంది, ఇంటికన్నా తిని కూసవచ్చు అనుకుంటుంది ఎవరారా. ఎల్లమ్మ ఎండి ఏడు పైడి ఏడు పుట్టి గుళ్ళు నిన్న సొమ్ములు ఒలిసి పెట్టింది. పట్టు చీర పట్టు వస్త్రాలు ఇచ్చి ఏనాడు వాళ్ళకి అప్ప చెప్పిందో రామ రాముడు నేను ఎండి ఏడులందల కాడికి పోతున్నా, పడి ఏడులందల కాడికి పోతున్నా, కానీ ఎన్నడో నా రక్తం పంచుకొని పుట్టినోడు బాలపడిస రామయ్యని ఇంటికి రాని వస్తాడు మా అన్నయ్య. వచ్చినప్పుడు మనకు చిన్నారి పట్టు పట్టుకో అన్నయ్య, నువ్వు పెద్దారి పట్టు పెట్టుకోగాని ఏలాంటి గంట అన్నయ్య నువ్వు ఆడవిల్ల పోషపగొట్టు ఏనాడు పెట్టుకోకమని చెప్పింది మాయమ్మ. నువ్వు దెబ్బ కొట్టుకుని ఆడవిల్ల పోషమ్మ కొట్టు వనంగా పెట్టుకోకమని చెప్పినప్పుడే ఈ ఎండి ఏడలందరూ ఎల్ల పడి ఏడలందరూ దానికి ఎల్లమ్మ పోయింది. రంపోరు దిగి అడుగు పెట్టి ఎట్లా అడిగంటే లంద లోపల దిగిపోయింది రేణుక ఎల్లమ్మనట. పుట్టు పుట్టుమని ఎల్లమ్మ అన్నప్పుడు భూమి లోపల పుట్టినప్పుడు మనకి ఏడు కన్నా కుమర పుట్ట పెరిగిపోతున్నదమ్మా. అరే భగవంతా, ఇక్కడ మర్యాద ఇక్కడ ఉండను గాని మరి ఇంటిలో గల బాలపడిన రామయ్య ఏమనుకుంటుండంటే ఇన్ని రోజుల కోల మనకు తండ్రి లేని బాధ అయిపోయింది చెల్లెమ్మ, ఇప్పుడు మనం ఎట్లా అంటే తల్లి లేని బాధ అయిపోతుంది. తల్లి లేని పిల్లల మనకు కొప్పు పెద్దదంటారమ్మా, తల్లి లేని పిల్లల కడుపు పెద్దదంటారమ్మా. ఇప్పుడు మనకు మన తల్లి జాడలు ఎక్కడున్నాయో నేను పోనొక్క గడియ రానొక్క గడియ ముక్కు గడియల వరకు నేను ఏలుకొనత్తని రాముడు వరిచ రాముడు. రామ రామ రామన్న రామ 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 రామయ్య ఎట్లా అడిగంటే మనకు 12 పుట్ల.